thank you అంతర్జాతీయ రంగాలను భవిష్యత్తులో శాసిందే వ్యవసాయమే వ్యవసాయ రంగాన్ని ఎంచుకుని సమాజానికి స్ఫూర్తిగా నిలిచారు వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులతో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈరోజు చెన్నారం గ్రామంలో రైతులతో కలిసి క్షేత్రస్థాయిలో వ్యవసాయ మెలుకువలు ఆధునిక పద్ధతులు అధ్యయనం చేస్తున్న వ్యవసాయ విద్యార్థులను పలకరించి నిరంజన్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు భవిష్యత్తులో ఆహార ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే విధంగా ఎదుగుతుందని అన్నారు కేసీఆర్ వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించారని అన్నారు విద్యార్థులను అభినందించి వ్యవసాయ రంగంలో ఎన్నో పరిశోధనలు చేసి రైతులకు మేలు చేయాలని కోరారు విద్యార్థులు నిరంజన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపి మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మాకు అన్ని విధాలుగా ప్రోత్సహించారని అన్నారు Now you will continue to continue your questions. Yes, okay. you Thank you. Sir. Good Thank you. best. you. Thank you. Thank you. Okay. Thank you. Thank you. strength of Thank you. So, this to do some venture. <laughs> it will see me where while I was agriculture uh, minister. Yes, sir. Yes, sir. Yes, sir. My attire was different at that. so, this communication will not be better. Otherwise, I will choose a better